భీమవరంలోని ఉమా సోమేశ్వర మునిసిపల్ ఉన్నత పాఠశాలలో ఉత్తమ ఉపాధ్యాయ అవార్డు గ్రహీతలకు సన్మానం చేశారు. పశ్చిమ గోదావరి జిల్లా భీమవరంలోని ఉమా సోమేశ్వర మునిసిపల్ ఉన్నత పాఠశాలలో ఉపాధ్యాయ దినోత్సవాన్ని పురస్కరించుకుని ఉత్తమ ఉపాధ్యాయ అవార్డు గ్రహీతలకు సన్మాన కార్యక్రమం ఘనంగా నిర్వహించారు. ఉమా సోమేశ్వర వాకర్స్ అసోసియేషన్, ఉమా సోమేశ్వర మహిళా వాకర్స్ అసోసియేషన్ ఆధ్వర్యంలో ఈ సన్మాన కార్యక్రమం నిర్వహించారు. జేడీ శ్రీనివాస్ సారథ్యంలో ఆద్యంతం ఆహ్లాదకర వాతావరణంలో సన్మాన కార్యక్రమం నిర్వహించారు. ఈ కార్యక్రమంలో కాపు వనితా క్లబ్ భీమవరం శాఖ అధ్యక్షురాలు, మహిళా కార్యదర్శి, మహిళా కోశాధికారులు పాల్గొన్నారు. ఈ కార్యక్రమంలో అసోసియేషన్ వ్యవస్థాపక అధ్యక్షులు నల్లం రఘుబాబు, గౌరవాధ్యక్షులు నల్లం వెంకటకృష్ణ, నాగేశ్వరరావు, అధ్యక్షులు మెంటే పూర్ణచంద్రరావు, మహిళా కార్యదర్శి మెంటే లక్ష్మీకాంతి, శీలం మార్టిన్ బాబు, మోపిదేవి సత్యనారాయణ, పురుషోత్తపు అర్జునరావు ఈ కార్యక్రమాన్ని జయప్రదం చేశారు.
ఫిలాసఫర్ అని, చాలా తత్వవేత్త అని, అనేక మహాజ్ఞాని అని ఇవన్నీ కూడా చెప్పుకుంటున్నాం. రైటే. ఏమి ఇచ్చేమో అనేది ప్రతి వారు కూడా ప్రశ్న వేసుకోవాలండి. ఎందుకంటే ఒక 20 సంవత్సరాలు వచ్చే వరకు సమాజం మనకి ఇస్తుందండి, ప్రొవైడ్ చేస్తుంది మనకి. మన ఓన్ ఎర్నింగ్ స్టార్ట్ అవుతుంది, మన సంపాదన పరులు అవుతాం. అయిన తర్వాత కూడా ఇంకా సమాజాన్ని దోచుకునేటటువంటి రీతిలో మనం ఉంటే ఇక మనకంటే దౌర్భాగ్యులు ఇంకొకడు ఉండరండి. కానీ ఈ రోజుల్లో అదే జరుగుతుంది చాలా మంది విషయంలో. కానీ ఒక 20-25 సంవత్సరాలు వచ్చిన తర్వాత సమాజంలో ఉన్న వనరులను ఉపయోగించుకొని మనం ఒక స్టేటస్ పొంది తిరిగి సమాజం ఇచ్చినటువంటి దాన్ని మనం ఎవరికి ఇవ్వాలంటే తిరిగి సమాజానికి ఇవ్వాలండి.
సోమేశ్వర పాఠశాల నందు మన గురువులకి సత్కరించుకోవటం చాలా సుదినమైనది, చాలా మంచిది. ఇది స్వామి పేరు మీద, మన వాకర్ శిక్షణ పేరు మీద ఒకటే పేరు ఉండటం, మనందరం కూడా ఇక్కడ ఈరోజు సమావేశమై మన మీ గురువులందరినీ కూడా సత్కరించుకునే కార్యక్రమంలో ఈరోజు మన అందరూ సమావేశమయ్యాం. గురువు అంటే మనకి తల్లిదండ్రుల తర్వాత గురువే దైవం. తల్లిదండ్రులు ప్రత్యక్ష దైవం, గురువు దైవం.
జీతం తీసుకుంటాడు. నిస్వార్థమైన సేవ చేయటం అది దేవుని ప్రేమ. తల్లిగారు పాఠాలు చెప్పడం జీతం తీసుకుంది, దాంట్లో నాకు తృప్తి లేదు. పని చేస్తున్నాను, జీతం తీసుకున్నాను, తృప్తి లేదు. మరి ఏమంటుంది? సేవ కిందకు రాదు అది, అది సేవ కాదు. ఆమె అంటారు, సమాజ సేవ ద్వారా ఎంతో తృప్తి కలుగుతుంది. ఒక కుటుంబానికి కానీ, ఒక వ్యక్తి కానీ, ఒక విద్యార్థి కానీ స్వార్థం లేని.